మెదక్ జిల్లాలో ఉన్న గురుకుల హాస్టల్స్ మరియు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ సమస్యలు ఉన్న పట్టించుకోని జిల్లాధికారులు. జిల్లాలో గురుకుల సో వెల్ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళు ఉన్నటువంటి సమస్యలు, మౌలిక సదుపాయాలు లేని పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. అలాగే మరుగుదొడ్లు హాస్టల్లో లేనట్లయితే భోజనం కూడా సరిగా పెట్టినటువంటి పరిస్థితి. ప్రిన్సిపాల్లకు అనుకూలంగా హాస్టల్ వర్కర్లను తమ తొత్తులుగా మార్చుకుంటూ విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టడంలో జిల్లాలో ఉన్న గురుకులాల్లో హాస్టల్ చోటు చేసుకున్నప్పటికీ జిల్లాధికారులు ఏమాత్రం పర్యవేక్షణ చేయడం లేదని, తక్షణమే జిల్లాలో ఉన్న గురుకులాలు, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళు తక్షణం జిల్లాధికారులు పర్యవేక్షణ చేయాలని, హాస్టల్లో ఇప్పటికే వర్షాకాలం కావున అనేక రోగాల బారిన పడుతూ హాస్టల్లో చుట్టూ తిరుగుతున్నారని, తక్షణమే పరిశుభ్రత, అలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా పర్యవేక్షణ చేయాలని ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నది. పర్యవేక్షణ లేని యెడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని జిల్లాధికారులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమం టౌన్ బాధ్యులు బసవలింగం, రాము, కిరణ్, శ్యామ్, అజయ్, హర్ష తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు మెదక్ ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు.